నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నేటి కాంగ్రెస్ ప్రభుత్వాల కార్మికుల సమస్యల పరిష్కరించడంలో విఫలమయ్యాయి. పాల్వంచ పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్ ఆవరణలో టీజీ జెన్కో ఆరవ దశ నిర్మాణ కార్మికులు చేపట్టిన సమ్మె శిబిరాన్ని బీఎస్పీ నాయకత్వం సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా బీఎస్పీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు తడకల శివకుమార్ మాట్లాడుతూ 2008 నుండి 2013 వరకు జరిగిన ఆరవ దశ నిర్మాణ కార్మికుల జెన్కో వారు నాడు దశల వారీగా ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీని వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
అనేక చట్టాలు ఇవ్వబడ్డాయి. దాంట్లో ఆర్టికల్ 12 నుంచి 35 దాకా మానవ హక్కులు ఇవ్వబడ్డాయి. 35 వరకు ఉన్నాయని మానవ హక్కులు, ప్రాథమిక హక్కులు. ఈ ప్రాథమిక హక్కుల్లో అత్యంత కీలకమైనది ఆర్టికల్ 21. ఈ ఆర్టికల్ 21 ప్రకారం భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడు ఆరోగ్యమైన వృత్తి, భద్రతతో కూడిన వృత్తి పొందాలి. అంటే ఉపాధి అవకాశం, పని ఖచ్చితంగా పని చేయకపోతే ఉపాధి రాదు కదా, ఆదాయం రాదు కదా. ఆదాయ మార్గం కోసం మనం చేసే ప్రతి పనిలో ఆర్టికల్ 21 భారత ప్రభుత్వాలకు ఏం చెప్పుద్దంటే, అనేక రాష్ట్ర ప్రభుత్వాలు మీకు లింక్ అయి ఉన్నటువంటి అన్ని ప్రభుత్వాలకు, ప్రైవేట్ యాజమాన్యాలకు ఏం చెప్తుంది ఆర్టికల్ 21 అంటే, బాబు మీరు ఎవరినైనా రిక్రూట్ చేసినట్లయితే వారికి ఆర్టికల్ 21 ప్రకారం భద్రతని ఇవ్వండి. అది ఎలా ఉండాలంటే రక్షణతో కూడిన ఉపాధి ఇవ్వండి, వారికి గౌరవంతో కూడిన ఉపాధి ఇవ్వండి అని చెబుతుంది ఆర్టికల్ 21. దానికి అగనెస్ట్గా అనేక లేబర్ చట్టాలు వచ్చినప్పటికీ, కంపెనీలు ఇష్టారీతిన ప్రారంభించినప్పటికీ ఆర్టికల్ 21ని మీరలేవు. మీరు ఖచ్చితంగా మీరు కొన్ని రోజులు పనిచేసినా లేదా ఆరో నిర్మాణ కార్మికులుగా మీరు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఎన్ని రోజులు తీసుకున్నా కూడా ప్రభుత్వం సరే ఆ జెన్కో ఏదైతే తీసుకుందో వాళ్లకు సంబంధించిన అంశమేమి కాదని, మన మానవ హక్కుల్లో ఉన్న ప్రాథమిక హక్కులకు సంబంధించిన అంశం. మనల్ని తీసుకున్నారు. ఆర్టికల్ 21 ప్రకారం మిమ్మల్ని పర్మనెంట్ చేయాలి, మీకోసం పర్మనెంట్ చేయాలని చెప్తుంది. ఎందుకంటే వెట్టి చాకరీ నిషేధం అక్కడ ఆర్టికల్ 21 ప్రకారం 1976లో భారత ప్రభుత్వం వెట్టి చాకరీ నిషేధించింది. ఈ వెట్టి చాకరీ నిషేధం ప్రకారం మీరందరూ పర్మనెంట్ వర్కర్లే.